తెలంగాణ సాయుధ పోరాటం. నిజాం రాజు పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిదిన మౌంట్ బాటన్తో యథాతథ ఒడంబడిక కుదుర్చుకోవడంలో ఎవరు కీలక పాత్ర పోషించారు? చత్వారి నవాబ్. హైదరాబాద్ రాష్ట్రంలో ఏ తేదీన పతాక దినోత్సవం నిర్వహించి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీపై జాతీయ జెండా ఎగురవేశారు? పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండు. కోటిలోని హైదరాబాద్ రెసిడెన్సీ భవనంపై జాతీయ జెండా ఎవరు ఎగరవేశారు? పద్మజానాయుడు. ఉస్మానియా యూనివర్సిటీలో వందే మాతర ఉద్యమం నాయకుడు ఎవరు? అచ్యుతరెడ్డి. మా నిజాం రాజు జన్మజన్మల బూజు అని పేర్కొన్నది ఎవరు? దాశరథి రంగాచార్యులు. వీర తెలంగాణ విప్లవ పోరాటం గుణపాఠాలు గ్రంథ రచయిత ఎవరు? పుచ్చలపల్లి సుందరయ్య. ఆరుట్ల రామచంద్రారెడ్డి రచించిన గ్రంథం ఏది? తెలంగాణ పోరాట స్మృతులు. ప్రజల మనిషి గ్రంథ రచయిత ఎవరు? కోట అల్వార్ స్వామి. ఓనమాలు, రథచక్రాలు, మృత్యువు నీడలు గ్రంథాల రచయిత ఎవరు? మహీధర రామ్మోహన్ రావు. తెలంగాణ రైతాంగ పోరాట భూమిక గ్రంథ రచయిత ఎవరు? ఎలిశెట్టి శంకర్రావు. ఫ్రెండ్స్, మీకు నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేసి నాకు మరింత సపోర్ట్ ఇవ్వగలరు. నా యొక్క ప్రయత్నం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Best of luck.